ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్లు పంపిణీ చేయడం జరిగింది. దాదాపు డెబ్బై ఎనిమిది మందికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్లు పంపిణీ చేయడం ఎనిమిది లక్షల రూపాయల వరకు. ఈ యొక్క ప్రక్రియ నిరంతరం సాగుతూనే ఉంటది. ఎవరు ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ బాధితులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ యొక్క అప్లికేషన్స్ ను పరిశీలన చేసి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నేను మీ ద్వారా, మీడియా ద్వారా చెప్పాలి ఏంటంటే, ఎవరైనా బాధితులు డైరెక్ట్ గా రావచ్చు. ఏ విధమైన రెఫరెన్స్ లేకున్నా కూడా ఇక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ కడప నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి అయితే, అక్కడ ఓటర్ అయితే డెఫినెట్ గా సీఎం రిలీఫ్ ఫండ్ మీద పరిశీలన జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు అందుబాటులో ఉన్న నిధుల ప్రకారం చూసుకొని వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. డెఫినెట్ గా కడప కోసము, కడప ప్రజల కోసము, కడపలోని పేద ప్రజల కోసము, అలాగనే కడపలోని మన నగరాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కంటిన్యూస్ గా నిరంతరంగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజు డెబ్బై ఎనిమిది మందికి ఇచ్చినాను. దాదాపు ఎనభై లక్షల రూపాయల వరకు ఇచ్చినాము. ఇప్పుడు వరకు దాదాపు నాలుగు కోట్లు దాటిపోయింది మనం కడప నియోజకవర్గం నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం. మూడు వందల పైచిలుకు వ్యక్తులకి ఇప్పటి వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది కడప నియోజకవర్గం నుంచి. అదే కాకుండా శ్రీనివాస్ రెడ్డి గారు అధ్యక్షుడిగా ఆయన కూడా దాదాపు నూట యాభై రెండు వందల చెక్కులు పంపిణీ చేయడం జరిగింది మొత్తం జిల్లా వ్యాప్తంగా, పార్లమెంటు వ్యాప్తంగా. కాబట్టి డెఫినెట్ గా ప్రజల కోసము పనిచేసే ఫ్యామిలీ రెడ్డప్ప గారి ఫ్యామిలీ, వాళ్ళ కోసం పనిచేస్తాము, కడప నగరం కోసం పనిచేస్తాము, మన యొక్క సరౌండింగ్స్ అభివృద్ధి కోసం పనిచేస్తాము. డెఫినెట్ గా ప్రజలు కూడా నాతో పాటు చేయగలిపి ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ప్రజల యొక్క సహకారం లేనిది మనం అనుకున్న విధంగా, మనం డ్రీమ్ చేసిన విధంగా ఈ యొక్క మార్పులు తీసుకురావాలంటే కడపలో అసాధ్యమైతది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ విధంగా మనం ఆలోచన చేస్తూ కడపను మిగతా నగరాలకు ధీటుగా తీసుకెళ్తున్నామో ఆ విధంగా తీసుకెళ్లాలనుకుంటున్నామో మీకు అందరికీ తెలుసు. కార్పొరేషన్ పరంగా మనము గెలిచినాక భారతదేశంలో యాభై తొమ్మిదవ స్థానంలో ఉన్న కార్పొరేషన్ ప్రకారం, ర్యాంకింగ్ ప్రకారం మనం ఈరోజు ముప్పై ఒకటవ స్థానానికి వచ్చినాము. అలాగనే రాష్ట్ర వ్యాప్తంగా ఆరో స్థానంలో ఉన్న వాళ్ళము మూడో స్థానానికి వచ్చినాము. మనము కడప నుంచి టార్గెట్ ఒకటో స్థానానికి వెళ్ళాలని చెప్పేసి దానికోసము మనం కొంచెం వాళ్ళ టైంని, వాళ్ళ ఆలోచనలను ప్రజలిస్తే డెఫినెట్ గా మనము ఆ స్థానాన్ని చే చేరుకోవడం అంత కష్టకార్యం కాదు. జస్ట్ మనము మన యొక్క చెత్త, కసులు, వేస్టేజెస్ ఇవన్నీ జాగ్రత్త చేసేసుకొనేసి డ్రై వేస్ట్ ను డ్రై వేస్ట్, తడి చెత్తను తడి చెత్త, పొడి చెత్తను పొడి చెత్తగా సపరేట్ చేసి వేసుకోవడము, ముఖ్యంగా కాలువలలో చెత్త వేయకుండడము. ఈరోజు బుగ్గవంక ఎంతో కష్టపడేసి మీకు ఒక విషయం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీరు డెఫినెట్ గా దీన్ని దీన్ని టెలికాస్ట్ చేయండి. నిన్న నేను లోకేష్ గారు వస్తే ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. టీజీ భరత్ గారు మినిస్టర్ గారు వచ్చారు. అక్క నువ్వు ఇక్కడ కెనాల్ ని క్లీన్ చేసావు, ఎంత ఖర్చు అయింది, ఎలా చేసావు అని నన్ను అడిగారు. సో మా దగ్గర కర్నూలులో కూడా ఒకటి ఉంది, ఇంటి మధ్యలో పోతుంది, హంద్రీ నీవా కెనాల్ పోతా ఉంది. సో దాన్ని కూడా మేము క్లీన్ చేయాలనుకుంటున్నాము, ఏంటి ఎలా చేయాలని చెప్పి మమ్మల్ని అడిగి, అంటే రాష్ట్రం మొత్తము మన యొక్క కడప వైపు, మన యొక్క కడప బుగ్గవంక క్లీనింగ్ వైపు చూస్తా ఉంది. సందర్భంగా గర్వంగా చెప్తున్నాను, ఇది కడపలో ఉన్న మనందరి సమిష్టి కృషి వల్లనే ఇది సాధ్యమైంది. ఇప్పుడు ఎక్కడెక్కడో కర్నూలు లాంటి ప్రాంతం, నెల్లూరు లాంటి ప్రాంతం, కాకినాడ లాంటి ప్రాంతాల్లో కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ సరౌండింగ్స్ లో ఉండి మురికిగా అయిపోయేసేసి ప్రజల యొక్క ఆరోగ్యాలు పాడు చేస్తే ఈ కాలువలు క్లీన్ చేయాలనే ఆలోచన కడప నుంచి మనం పుట్టించామంటే అది కడపలో ఉన్న ప్రజల యొక్క అంకిత కఠిన అంకిత భావంతో వీళ్ళు పనిచేసి బుగ్గవంకను క్లీన్ చేసుకోవడం వల్ల ఇక్కడ కొంతమంది కామెంట్ చేస్తారు, బుగ్గవంక వల్ల లాభం ఏంటి? బుగ్గవంక వల్ల క్లీన్ చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఆ సరౌండింగ్ ప్రాంతంలో ఉన్న ప్రజలను అడిగితే చెప్తారు ఎంత దోమలు ఉన్నాయి, ఎంత దుర్గంధం ఉంది, దానివల్ల కరల, మలేరియా, డెంగ్యూ లాంటి జబ్బులు ప్రబలే అవకాశం ఉంది. ఒక్కసారి క్లీన్ చేసాం, క్లీన్ గా ఉంది. ఎవ్రీ ఇయర్ మనం చిన్న మెయింటెనెన్స్ చేసుకుంటా పోతే పర్మనెంట్ గా మనం బుగ్గవంకని క్లీన్ గా పెట్టుకొని ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్క ఊరికి మనము ఇది ఒక రోల్ మోడల్ గా కడపను చూపించుకునే పరిస్థితిలో మనం ఈ రోజు గ్రో అయినామంటే ఇది డెఫినెట్ గా ప్రజల కృషి, ప్రజలు ఆలోచించుకొని పని చేసే వాళ్ళకు ఓట్లు వేయడం వల్ల ఇది సాధ్యమైంది తప్పితే, లేకపోతే మనం ఇలానే ఉండేవాళ్ళం, ఇంకా అధోగతికి కింది కిందికి పోయే వాళ్ళం తప్పితే మనలో ఈ మార్పు, ఈ డెవలప్మెంట్ ఇదంతా రాదు. డెఫినెట్ గా ప్రతి ఒక్క పౌరుడు కడపలో ప్రశాంతంగా కళ్ళు మూసుకొని సురక్షితంగా ఏ విధమైన గొడవలు లేకుండా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు, బిజినెస్లు, వ్యాపారాలు చేసుకునే కడప యొక్క పరిస్థితులు మార్చాలనే కృషితో ముందుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక ఇరవై రోజుల్లో Sameera bridge, law college bridge plans, approvals everything ready అయిపోయినాయి. దానికి టెంకాయ కొట్టి మొదలు పెట్టేసేసి రేపు దగ్గరలో ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ముఖ్యమంత్రి గారితో దానికి శంకుస్థాపన చేయాలనే ఆలోచనతో ముందుకు పోతాం.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి, సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి దాదాపు కడప నియోజకవర్గంలో డెబ్బై ఎనిమిది మంది ప్రజలకి ఈరోజు సీఎం గారు తన సహాయ నిధి నుంచి సహాయం చేయడం జరిగింది. అందులో దాదాపు ఎనభై లక్షల వరకు ఈరోజు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒకసారి ఒక పది నేమ్లు మాత్రమే చదువుతారు. ఆ పది పేర్లు వాళ్ళు మాత్రమే రెడీగా ఉండండమ్మా, మిగతా వాళ్ళందరూ లేచి హడావిడి చేయొద్దండి, కొంచెం నిదానంగా ఇచ్చుకుందాము. ఈరోజు ప్రజలు ఎంతో ఆనందంగా, ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి ఈరోజు గెలిపించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో ఈ కడప నియోజకవర్గం విషయానికి వస్తే అసలు సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీనే జరగలేదు. పాపం బాధితులు, పేదోళ్ళు, ఇక్కడ గెలిచిన వ్యక్తి పాత ఎమ్మెల్యే ఇంటికి వెళ్తే నేను సీఎం రిలీఫ్ ఫండ్ సంతకం పెడితే నీకు అర్థం నాకు అర్థం అని డీల్స్ చేసుకున్న పరిస్థితిలో గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నడిచిందని ఈ సందర్భంగా మీకు అందరికీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అభ్యర్థి గెలిచినాక గెలిచిన రోజు నుంచే ఇప్పటి వరకు దాదాపు మూడు కోట్ల పైచిలకు సీఎం రిలీఫ్ ఫండ్లు ఈ కడపలో పంపిణీ చేయడం జరిగింది. ఎవరు వచ్చినా బాధితులు, పేదలు ఎవరు వచ్చినా కూడా ఏ విధమైన రెఫరెన్స్ లేకున్నా కూడా వాళ్ళ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్స్ తీసుకొని వాటిని ప్రాసెసింగ్ చేసేసి మళ్ళా వాళ్ళకి వచ్చిన చెక్కును పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మీరు చాలా తెలివిగా విజ్ఞతతో మనకు పని ఎవరు చేస్తారు అనేది ఆలోచన చేసుకొని ఓట్లేస్తే ఆ పరిపాలన ఇంత గొప్పగా ఉంటది. మీరు ఏమాత్రం వాళ్ళు వీళ్ళు చెప్తూ ఇది మా వర్గం, మేము వీళ్ళకు ఓట్లు వేసుకోవాలని చెప్పేసి చెప్పేసి వాళ్ళ మాటలు వింటే మన ఫ్యూచర్ దెబ్బతింటది. మీ ఓటు మీది సింగిల్ ఓటు, మీ ఓటు మీరు ఆలోచించుకొని మనకు పని ఎవరు చేస్తారో వాళ్ళకి వేసుకోవాలి. చెప్తా ఉంటారు చాలా మంది. చాలా మంది ఏం చేస్తారు, వాళ్ళ యొక్క స్వార్థం కోసం మనకు నేర్పుతా ఉంటారు. కానీ మీరు ఎక్కడే కానీ డీవియేట్ కావద్దు. ఈరోజు మీరు ఆలోచించుకొని ఈరోజు ప్రభుత్వాన్ని మార్చి ఈరోజు మాకు సుస్థిరమైన ప్రజలకు సేవ చేసే ప్రభుత్వం కావాలనుకొని ఆలోచించుకున్నారు కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయని చెప్పి మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇంకొక విషయం, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా తను సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించినారో ఒక్కొక్కటి గత ఐదు సంవత్సరాల నుంచి ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం చేసి అస్తవ్యస్తం చేస్తే ఆ యొక్క ఆర్థిక వ్యవస్థను ఒక దిద్దుబాటు చర్యలు చేసి వాటిని కొంచెం సరిచేసి ఏ విధంగా చెప్పామో ఆ విధంగా నాలుగు వేల పింఛను గెలవక ముందు నుంచి మూడు నెలల ముందు నుంచే ఇస్తామని చెప్పాము. ఆ విధంగా నాలుగు వేల పింఛను ఇస్తూ వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు పెంచి వికలాంగులకు ఆరు వేల పింఛను ఇస్తూ, అలాగనే కొంతమంది పూర్తిగా బెడ్ అయిన వాళ్ళకి పది నుంచి పదహైదు వేల పింఛను కూడా ఇస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం విజయవంతంగా ముందుకు సాగుతా ఉంది. ఇది మంచి ప్రభుత్వం అంటే. దాంతో పాటు దీపం పథకం కింద మహిళలకు మూడు సిలిండర్లు ఇస్తామన్నాం. దాంట్లో చాలా మంది తీసుకుంటా ఉన్నారు. దాంట్లో కొన్ని కరెక్షన్స్ ఏమన్నా ఉంటే ఇప్పుడు కూడా చేసి ఇంకా మెరుగుగా ఈ పథకాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరం ప్రయత్నిస్తున్నాం. ఈరోజు మీరు ఇస్తూ ముందుకు సాగుతా ఉంది. ఎందుకంటే పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళ వాళ్ళే రేపటి భవిష్యత్తుకి పునాదులు అవుతారనేది స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం వెళ్తుంది. అందులో పిల్లల స్కూళ్ళ సంబంధంగా స్మార్ట్ కిచెన్స్ పెట్టడం కోసం స్మార్ట్ కిచెన్స్ ఇప్పుడు కడపలోనే, మన కడపలోనే స్మార్ట్ కిచెన్స్ యొక్క లోకేష్ గారు వచ్చేసి ఐదు స్మార్ట్ కిచెన్స్ ఓపెన్ చేయడం కూడా జరిగింది. ఇందులో అతి మంచి స్కూల్ డ్రెస్ ఇస్తూ, మంచి బ్యాగులు ఇస్తూ ప్రతి ఒక్క దాంట్లో మార్పులు తీస్తూ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ ముందుకెళ్తా ఉన్నాము. అలాగనే ఈరోజు ఇరవై లక్షలు ముప్పై లక్షలకైతే ముప్పై లక్షలు ఖర్చు పెట్టి ప్రతి ఒక్క నియోజకవర్గంలో జాబ్ మేళా చేయాలా. ఎక్కడో మనకి తను కలిస్తే బాబు గారు జాబ్ మేళా పెట్టావా అని అడిగారు. ఫిబ్రవరి మాసంలో పెట్టా అంటే ఇది ఒక షెడ్యూల్ లాగా ప్రతి ఒక్క సంవత్సరం జనవరి ఫిబ్రవరి మాసాల్లో కడపలో జాబ్ మేళా, మెగా జాబ్ మేళా జరుగుతుంది. ఆ సంవత్సరం డిగ్రీలు ఫినిష్ చేసుకొని ఉద్యోగ అన్వేషణలో ఉన్న పిల్లలకి అనుకువగా దాంతోపాటు ఈరోజు అభివృద్ధి పనుల్లో కూడా ముందుకెళ్తా ఉన్నాము. పోలీస్ లా కాలేజ్ బ్రిడ్జ్ కడతామని చెప్పాము. కానీ గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పదిసార్లు టెంకాయలు కొట్టినారు, కానీ కమిషన్లలో వాళ్ళకి డీలు కుదరలేదు. ఈరోజు ఆ యొక్క వర్క్ని మొదలు పెట్టబోతున్నాం. అన్ని దానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ దగ్గరుండి అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు సీఎంఓ కానించి ఇక్కడ వరకు ప్రతి ఒక్కటి ప్లానింగ్ కానించి ప్రతి ఒక్కటి చూసుకొని అక్కడున్న లోకల్లో ఉన్న అభివృద్ధి కుంటుపడుతుంది. కుంటుపడితే నష్టపోయేది వాళ్ళు కాదు, మీరు కాదు, మీ పిల్లలు, మీ భవిష్యత్తు తరాల వాళ్ళు. కాబట్టి ఇది మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ప్రతి ఒక్క దాంట్లో ఈరోజు కడపలో ముందుకెళ్తున్నామని మీకు మరొక్కసారి చెప్తా ఉన్నాను. ఇప్పుడు రీసెంట్ గానే కడపలో దాదాపు నూట ఇరవై ఆరు స్కూల్స్ ఉన్నాయి. ఈ నూట ఇరవై ఆరు స్కూళ్ళల్లో
పఠాన్ సుప్రియా గారు, పఠాన్
షేక్ బహీష్ బషీరా అహ్మద్ గారికి నాలుగు లక్షల రూపాయలు వచ్చింది. యాక్చువల్గా ఎంత పెట్టారన్నా మీరు? పది లక్షలు పెట్టారంట, ఫార్టీ పర్సెంట్ ఇచ్చినారు బాబు గారు.
బిర్రు అరుణ, బిర్రు అరుణ, ఆకుల వెంకటేశ్వర ప్రసాద్, పఠాన్ అబ్దుల్ కరీం, అబ్దుల్ కరీం, మల్లికార్జున, చెల్లా మల్లికార్జున, షేక్ సాదియా, సయ్యద్ బాబ్జీ, P Bhanuprakash, Y Venkata Sai Reddy, Kanna Antony,
వీటిని ఫోటోలు తీసుకో.
Sunkesula Rajani. Sunkesula Rajani.
Priyanshu testimonies. ఓకేనా?